సౌండ్ చాలా తక్కువ వస్తుంది.
వినిపిస్తుందండి, ఇప్పుడు వినిపిస్తుందండి. Praise the Lord.
Right.
అంటే వీడియో తీస్తే కొద్దిగా క్లియర్ గా వినిపిస్తుందేమోనండి, వీడియో తీస్తాను దయచేసి.
Carry on, carry.
యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మీద పలికిన నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో ఉంది. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ప్రభువు వారు ఇప్పటి వరకు మాట్లాడిన 3 మాటలు కూడా, ఒకటి ఆయన హింసించిన వారి గురించి చెప్పి దేవునితో మాట్లాడారు. అలాగే సిలువ మీద ప్రక్కన తోడుగా ఉన్న దొంగలతో గురించి మాట్లాడారు. మూడోది తల్లిని గురించి మాట్లాడారు. ఇదైతే ప్రత్యక్షంగా ఆయన గురించే దేవునితో మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈ మాటకి మనం విన్నాం, అర్థం విన్నాము. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని దేవుని వాక్యంలో ఉంది. అయితే ఆయన దేవునితో తన ఎడబాటును గురించి తెలియచేసింది ఈ మాట. ఏ మాటలు పాత నిబంధన గ్రంథంలో కీర్తన 22వ కీర్తనలో దావీదు గారి ద్వారా ప్రవచన రూపకంగా పలికించడం జరిగింది. అయితే తండ్రి అయిన దేవుడు అతని ప్రియమైన కుమారుణ్ణి ఎందుకు చేయి విడిచిపెట్టాడని ఆలోచించినట్లయితే దానికి కారణం మనందరి పాపములు ఆయన మీద వేసుకొని మన పాపములు దేవునికి ఆయనకి అడ్డంగా వచ్చాయి కాబట్టి దేవుడు ఆయన్ని ఆ సమయంలో విడిచిపెట్టినట్లు, దేవుడు విముఖుడుగా ఉన్నట్లు మనకి కనపడుతుంది. అయితే అనేక సందర్భాల్లో ఈ పరిశుద్ధ గ్రంథంలోని ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు తన తండ్రితో తనకున్నటువంటి సాన్నిహిత్యం గురించి తెలియజేయటం జరిగింది. సామెతలు 8వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చూసినట్లయితే 29, 30 వచనాలు, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేర నియమించినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని అని చెప్తున్నారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యుగ యుగములుగా ఆది ఆరంభము నుండి కూడా తండ్రితోనే ఉన్నాడు. తండ్రితో ఉండి ఆయన తండ్రి సన్నిధిలో ఆనందిస్తూ సంతోషించడం జరిగింది. అయితే అదే ప్రభువు మరలా ఆయన జీవించి ఉన్న కాలంలో నూతన నిబంధన గ్రంథంలో యోహాను 8:29లో చెప్తున్నారు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయువాడను గనుక ఆయన నన్ను ఒంటిగా ఎప్పుడూ విడిచిపెట్టలేదని చెప్పారు. ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఈ రెండు వాక్యాలను బట్టి చూస్తే దేవునితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యము సాన్నిధ్యము తెలుస్తూ ఉంటుంది. అయితే అటువంటి ప్రభువు దేవుడితో తనకున్నటువంటి ఎడబాటును గూర్చి ఎంతో బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. కారణం ఆయన ప్రభువు తన తండ్రి తనని విడిచిపెట్టడమే అని. ఆ విడిచిపెట్టని కారణం కూడా ఆయన ప్రణాళికలో భాగం మాత్రమే. మన పాపముల నుంచి మనం విడుదల చేయబడాలంటే ఆయన తన రక్తాన్ని చిందించవలసి ఉంది. కాబట్టి అట్టి రీతిగా ఆయన చేయటం జరిగింది. ఇంకొక ప్రక్కన తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్నాడు యెషయా గ్రంథములో 59వ అధ్యాయం మొదటి వచనంలో మనందరికీ తెలిసినది. 59 1వ అధ్యాయం, 59వ యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదువుతారు.
రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచగా కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
చాలండి, చాలు. అయితే ఆయన రక్షింపు నేరకుడున్నట్లు ఆయన హస్తములేం కొలుసు కాలేదు, విననేరకున్నట్లు చెవులు మందం కాలేదు. అయినప్పటికీ ఆయన విడిచిపెట్టాడంటే మన దోషములు ప్రభువుకి మనకి ఎంతో అడ్డంగా ఉండటమే కాకుండా ఆ సమయంలో శిలువ మీద ఆయన బలియాగం అర్పిస్తున్న ఆ సమయంలో మన దోషములు ఆయన మోపటం వలన, ఆయన భరించడం వలన తండ్రికి కూడా ఆయన విముఖుడే దూరంగా జరపబడ్డాడు. కాబట్టి ఆయన అటువంటి వేదన పడ్డాడు అనమాట. ప్రభువు తండ్రితో ఎడబాటును గురించి ఎంతో బాధపడుతున్నాడు. అయితే ఆయనకి తెలుసు, నేను అనుకుంటున్నాను గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన ముందుగానే గ్రహించి ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆ సమయము రేపటి దినమున ఆ సమయములో తండ్రి నన్ను దూరపరుస్తాడు, తండ్రి నాకు విముఖుడుగా ఉంటాడు అన్న విషయం ఆయన గ్రహించి ఉంటాడు. అందుకే తండ్రిని అడిగాడు ఆయన, ఈ గిన్నెను నీ చిత్తమైతే నా దగ్గర నుంచి తొలగించమని. కాకపోతే వెంటనే ఆయనకి తన యొక్క ఆ ప్రణాళిక, ఏ మిషన్ మీద ఆయన వచ్చాడో ఆయన గ్రహించగలిగాడు. కాబట్టి వెంటనే ఆ నీ చిత్తమే అని చెప్పడం జరిగింది. కాబట్టి తండ్రి యొక్క ఆయన ఎడబాటును బట్టి ఆయన భరించలేని స్థితిలో ఉన్నాడు. ఆయన అనేక అవమానాలు పొందాడు ఈ లోకంలో ఆయన జీవించిన 33.5 సంవత్సరాల కాలంలో. శిష్యులు ఆయన విడిచిపెట్టినప్పుడు కూడా ఆయన బాధపడలేదు. అలాగే శాస్త్రులు, పరిసయ్యులు అనేక సందర్భాల్లో ఆయన్ని పరీక్షించాలని చెప్పి ఆయన్ని బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు, పరిహసించారు కూడా. అయినప్పటికీ ఆయన బాధపడలేదు. కానీ ఎప్పుడైతే తండ్రి అతన్ని దూరంగా జరిపాడో ఆ సమయంలో అతని బాధ, ఆయన బాధ వర్ణనాతీతంగా ఉంది. అందుకే ఆ వాక్యంలో ఉంది, మనం చదివిన వాక్యంలో ఆయన బిగ్గర ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసినాడు. బిగ్గరగా కేక వేసాడంట ఆయన తండ్రి. అంటే తండ్రి వినాలి నా మొర అనుకున్న అన్నంత విధిగా, అంటే అంత ఎగోని, అంత బాధ ఆయన హృదయంలో ఉంది. ఆ బాధ ఆయనకి చేరాలన్నంత ఇదిగా ఆయన బిగ్గరగా కేక వేయటం జరిగింది. అయితే మనం కూడా దేవునితో అనేక సందర్భాల్లో మనం దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటాం. అయితే ఆ లోక సంబంధమైన విషయాలు మనకు అందనప్పుడు, లోక సంబంధమైన బంధుత్వాలు, లోక సంబంధమైన మనుషులతో మన సంబంధాలు దూరపరచబడినప్పుడు కానీ, విడిపోయినప్పుడు కానీ మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. లోకంలోని విషయాలు మనం పొందుకోలేనప్పుడు బాధపడుతూ ఉంటాం. కానీ అనేక సందర్భాల్లో ఈ లోకంలో వెంటపడి మనం దేవుణ్ణి విస్మరించడం జరుగుతూ ఉంటుంది, దేవుణ్ణి విడిచిపెట్టడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో దేవుడు మనకు దూరంగా అయిపోయిన సందర్భంలో మనము అటువంటి ప్రభువు మనకు చూపించినటువంటి ఆ బాధ మన హృదయంలో కలుగుతుందా అని మనం ఒకసారి మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ బాధ లేకపోతే, మనం గ్రహించలేకపోతే, దేవునితో ఉన్న ఆ ఎడబాటును మనం గ్రహించలేకపోతే మనం దేవుణ్ణి మళ్ళీ కలుసుకునే అవకాశం ఉండకపోతుంది అనమాట. అందుకని మనము దేవునితో మన సాన్నిహిత్యం ఎలా ఉందని ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఆ సాన్నిహిత్యాన్ని పెంచుకునే దిశగా మనందరం ప్రయత్నించవలసి ఉంటుంది. అయినా దేవుడు ఆయన ఎందుకు విడిచిపెట్టాడంటే, ఆదాము పాపం చేసి దేవునికి మనిషిని ఉన్నటువంటి ఆ సత్సంబంధాన్ని చెడగొట్టారు. ఆయన అంటే అపవాదికి దొంగిపోవటం ద్వారా దేవునికి మనిషినికి ఉన్నటువంటి ఆ సత్సంబంధం తొలగిపోయిందనమాట. అటువంటి సందర్భంలో తిరిగి ఆ సత్సంబంధాన్ని, ఆ సంబంధాన్ని పునరుద్ధరించుకోవటానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి కుమారుని ద్వారా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి ఆ ప్రణాళికలో భాగంగా ఆయన శిలువ మీద యాతన మరణ వేదన పడుతూ ఉండాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ప్రభువు ఆ మిషన్ని పూర్తి చేయడానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఆ బాధను భరించడానికి ఆయన సహనం కలిగి ఉన్నాడు, ఓర్పును కలిగి ఉన్నాడు. కానీ ప్రభువు మన పాపములను బట్టి తండ్రి చేత అయితే విడిపించబడ్డాడు. కానీ ప్రభువు మనల్ని తండ్రికి ఆ కార్యము ద్వారా, సిలువలో జరిగినటువంటి ఆ రక్షణ కార్యం ద్వారా, బలియాగము ద్వారా తండ్రికి మనల్ని దగ్గరికి చేర్చడం జరిగింది. కాబట్టి మనము ఆయన మనకి ఎంతో శ్రమపడి తన ప్రాణము బలియాగముగా అర్పించి మనకి మార్గం ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి, రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి మనము దేవునికి ఎంతో కృతజ్ఞమై ఉండవలసిన అవసరం ఉంది. అయితే ఈ విధంగా మన రక్షణ కొరకు ఆయన పడిన శ్రమను గురించి దాన్ని ఈ లోకంలో ఏ శ్రమతోనూ మనం పోల్చలేము. ఎందుకంటే ఆయన రక్షణ కార్యము అంత వేదన భరితమైనది, భారభరితమైంది. అయితే ఒక తల్లి తన ప్రసవ వేదన పడిన తర్వాత బిడ్డకి జన్మనిచ్చినప్పుడు ఆ జీవము కలిగిన బిడ్డ ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆ బిడ్డను చూసి తల్లి ఏ విధంగా తన శ్రమను మర్చిపోయి సంతోషంతో సంతోషిస్తుందో, అదేవిధంగా కలువరి సిలువలో ప్రభువు కార్చిన రక్తములో ఏదైనా నశించిపోతున్న ఆత్మ కడగబడి రక్షించబడి జీవములోనికి దాటినట్లయితే ఆ రక్తము చిందించిన ప్రభువు ఎంతో సంతోషిస్తాడు. తద్వారా తండ్రి అయిన దేవుడు కూడా ఎంతో సంతోషించడం జరుగుతుంది. అయితే దేవుని చిత్తము నెరవేర్చే నిమిత్తము ఆయన కొద్ది సమయము తండ్రి చేత విడవబడినప్పటికీ ఎంతో బాధపడ్డాడు. అయినప్పటికీ ఆ రక్షణ కార్యము సిలువలో దాగి ఉంది కాబట్టి ప్రభువు మన కొరకు ఆ శ్రమలు ఆ బాధలు అనుభవించాడు. అయితే మనం కూడా ఈ కార్యమును బట్టి దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నామా, ఆయనతో దూరంగా జీవిస్తున్నామా అన్నది గ్రహించాలి, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మనం దూరంగా జీవిస్తున్నట్లయితే మన పట్ల ఆయన చేసిన బలియాగము, ఆ రక్షణ కార్యము మన జీవితంలో అది వ్యర్థమైపోతుంది. కాబట్టి మనమందరం కూడా ఆయన పొందిన శ్రమని జ్ఞాపకం చేసుకుంటూ ఆ రక్షణ కార్యమును, ఆ సిలువ బలియాగమును గుర్తుంచుకొని దేవునితో నిరంతరము సన్నిహిత సంబంధాన్ని కలిగి జీవించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించాలి, మన అందరి విడుకల్లో దీవించాలని కోరుకుంటున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.